తడిసివి తుంకలు.
కణితివా? ఎందుకు ఇక్కడ పెట్టారు?
అవి ఏంటో అవి డ్రెస్ కుక్కలు పడితే సార్ దాన్ని.
రేస్ కుక్కలు. ఏహే, ఇది దేంది? కణితేనా? కణితే బరిగొడ్డ.
బరిగొడ్డు అవి పట్టిన టేబుల్
ఏంది ఇక్కడ చాలా ఉన్నాయి.
టేబుల్ పట్టించారు దీన్ని.
పెద్ద పులా?
టేబుల్ జరుగులు
పెద్ద పులి పడి, అమ్మో పెద్ద పులి అంటే నాకు భయం వేస్తుందిరా. ఇదిగో ఇక్కడ చాలా ఉన్నాయిరా.
ఈ కాలంలో మారింది కాబట్టి
ఇదిగో ఇదిగో ఇక్కడ చూడు, నేను కాళ్ళు, ఇదిగో అక్కడ కాళ్ళు ఉన్నాయి చూడు. చెంచు పిల్లలు సిగ్నల్, ఫోన్ సిగ్నల్ కావాలంటే నన్ను తీసుకెళ్తున్నారు. నాకు తెలియదు అందుకు. ఏమైనా జంతువులు ఉంటాయి ఏమో అడవిలో. ఏంది అటు వెళ్ళిపోతున్నారు వాళ్ళు? ఇక ఆడుకుంటా బళ్ళు వేసుకుని అటు వెళ్ళిపోతారా ఎంత దూరమైనా? ఎక్కడో కట్ట అంటున్నారు, అంటే ఎత్తైన ప్రదేశం అయి ఉండొచ్చు బహుశా. అక్కడికి వెళ్తే సిగ్నల్ అందిద్దంట. లేచిన కాడి నుంచి చూసేది అడవే కాబట్టి అడవంటే వీళ్ళకి సరదా, భయమే ఉండదు.
అట్లన్నాడు
ఏంది ఇది పైకి గోడలాగా కట్టారు ఎవరు?
చేతి కాల్చుతారు. దా ఈరోజు ఈడ మాట్లాడుతున్నా ఆడ ఆడుకుంటుంటే
వీళ్ళు మాట్లాడతారా? ఓహో, ఇదేదో గోడలాగా ఉంది కదరా, రాళ్లతో గోడ. గోడ ఎవరు కట్టారు ఇక్కడ?
ఆడ ఎలుగొట్టు కలిసిన ఒక మంచిని
ఎలుగుడు కరిసిందా? ఎప్పుడు రా బాబు?
ఆయన చచ్చిపోయినా అంట. ఆడ రోజు లేపుతా అంట.
రోజు
ఆడ ఒక రెండు తోలు సీళ్ళు ఆడ
రెండు దవలు చీలు ఉన్నాయి.
ఆడ ఆడ
ఓకే. అరే వాడు ఎవడు చక్రం ఊడిందిరా, చక్రం ఊడుకో, చక్రం ఊడి పెట్టుకుని వెళ్తున్నారా మీరు?
నీ కోడి ఊరిపోయిందా? నా పేరు రామకృష్ణ.
రామకృష్ణ, బాగుందిరా నీ పేరు.
నా పేరు అర్జున్.
ఆహా,
నా పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్.
నా పేరు లింగయ్య.
బా నీ పేరు బాగుందిరా, ఇంకా అందరి మీద బాగుంది నీ పేరు. లింగయ్య అంటే శివుడేగా. బాగున్నాయిరా మీ బొమ్మలు బాగున్నాయి, మీ పండగ బాగుంది. నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు, ఎవరు లేరు కదా చుట్టుపక్కల, నాకు భయం వేస్తుంది.
మేమున్నాయి సార్.
ఓకే, మీరంటే నాకేం భయం లేదు, బాగుంది. మీరు అడవిలో ఉంటారు కాబట్టి పెంచుకోవచ్చు, మేము పట్టుకోకూడదు వాటిని.
ఏమన్నా చాకుటే
దగ్గరికి వస్తాయి కదా.
దగ్గర గీట ఈడ ఉంటాయి ఇక్కడ.
ఖాళీ స్నానాలు చేస్తే ఏం కాదు, పెట్రోల్ రాలినట్టు రాలుతుంది. స్నానాలు చేస్తే ఏం కాదు. ఆ బండకి చేయొద్దు, ఈ బండకి చేయొద్దు.
మైసమ్మ ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎవరు స్నానం చేయకూడదని చెప్తున్నారు. మనం చేసుకోవాలంటే చెరువు అవతల దగ్గరికి వెళ్ళి అటువైపు చేసుకోవచ్చు. ఇక్కడ తలపాగా, ఏం స్వామి తలపాగానా? తలపాగా చుట్టుకొని ఉన్నాడా పైన కొప్పులాగా పెట్టారుగా స్వామి. అయితే ఇక్కడ గుడిలాగా ఉండేది,
గుడిలాగా.
ఏదో ఉంది, ఇదేదో ప్రాచీనమైందని చెప్పి తవ్వి ఏదో చేసేసారు. విగ్రహం వారికి మాత్రం అట్లా ఉంది.
Hi friends, welcome to Sahasa Yatrikudu YouTube channel. పూర్వం శ్రీశైలానికి నాలుగు దిక్కులలో నాలుగు నడక మార్గాలున్నాయి. శ్రీశైలానికి నాలుగు దిక్కులలోని ప్రాంతాలలో ఉండే భక్తులు ఈ మార్గాలను ఉపయోగించుకునేవారు. తూర్పు ద్వారం త్రిపురాంతకంతో మొదలవుతుంది. అక్కడ నుండి ఎగువపాలెం, గంజివారిపల్లె, దద్దనాల, తెలుగురాయిని చెరువు, శోభనాలకొండ, కప్పల ఆవుకు, చినారట్ల మీదుగా శిఖరేశ్వరం చేరుకొని Srisailam చేరేవారు. పశ్చిమ ద్వారం అలంపూర్ మీదుగా ప్రారంభమవుతుంది. ఇది చాలా పురాతన మార్గం. అలంపూర్ నుండి ఆత్మకూర్, సిద్ధాపురం మీదుగా నాగలూటి చేరుకొని అక్కడ వీరభద్రస్వామి ఆలయంలో పూజలు చేసి అక్కడ నుండి మెట్ల మార్గం ద్వారా పెద్ద చెరువు అనే గ్రామానికి చేరుకుంటారు. అక్కడ బస చేసి అక్కడ నుంచి మరో మెట్ల మార్గం ప్రారంభమవుతుంది. వీటిని భైరవుని తాపలు అంటారు. కోరికలకొండ, కత్తులకొండ, మఠంబావి, సీతమ్మ బావిని దాటుకొని పెద్ద లోయ ప్రాంతమైన BheemuniKolanu చేరుకుంటారు. ఈ BheemuniKolanu ఎంతో అందమైన ప్రాంతం. జలపాత సవళ్లతో మనసును ఆకట్టుకునే ప్రదేశం. ఇక్కడ నుండి కైలాస ద్వారం చేరాలంటే 3 నిట్ట నిలువు కొండలు ఎక్కవలసి ఉంటుంది. భక్తులు 14వ శతాబ్దపు పాలకుడు అయిన ప్రోలయ వేమారెడ్డిచే నిర్మించబడిన మెట్ల మార్గంలో నడవలసిందే. కైలాస ద్వారం నుండి 5 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే Srisailam చేరుకుంటాము. చాలా ప్రాచీన నడక మార్గం అయినప్పటికీ ఈనాటికి కూడా భక్తులు ఈ మార్గం ద్వారా సంవత్సరంలో 2 సార్లు శివరాత్రి, ఉగాది పర్వదినాల్లో వేల సంఖ్యలో నడిచి Srisailam చేరుకుంటారు. దక్షిణ మార్గం సిద్ధవటంతో ప్రారంభమై ఈ BheemuniKolanu దారిలోనే కలుస్తుంది. ఇక నాలుగవ మార్గం అయిన ఉత్తర ద్వారం ఉమామహేశ్వరంతో ప్రారంభమవుతుంది. తెలంగాణ ప్రాంత భక్తులు ఎక్కువగా ఈ మార్గం ఉపయోగించుకునేవారు. ఉత్తర ప్రాంతం నుండి వచ్చే భక్తులకు 2 మార్గాలు అందుబాటులో ఉన్నాయి. అవి neeliganga మార్గం, జాతర రేవు మార్గం. ఈ 2 మార్గాల నుండి వచ్చే భక్తులు కృష్ణానదిని పుట్టి లేదా పడవలలో దాటవలసి ఉండేది.
జాతర రేవు మార్గం ఉమామహేశ్వరం నుండి మన్ననూర్, అక్కడ నుండి అప్పాపురం, భౌరాపురం, medimalkala, akkagavi మీదుగా జాతర రేవు చేరి నది దాటి chukkalaparvatam ఎక్కి Srisailam చేరుకుంటారు. neeliganga మార్గం నాగర్ కర్నూలు వద్ద ప్రారంభమై Amrabad మీదుగా ఉమామహేశ్వరం చేరుకొని అక్కడ నుండి అప్పాపురం, భౌరాపురం, medimalkala, sangadigundala నుండి neeliganga రేవును చేరి నదిని దాటి chukkalaparvatam ఎక్కి Srisailam చేరతారు. ఈ మార్గంలో 14వ శతాబ్దంలో వెలమరాజు అయిన మాదానాయకుడు మెట్లను, సత్రాలను నిర్మించారని శాసనాధారంగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ neeliganga మార్గంలో ఉన్న ఒక ప్రముఖ ప్రదేశం, ప్రసిద్ధమైన చెంచు జాతర జరిగే ప్రదేశం గురించి తెలుసుకుందాం. ఈ మార్గంలో బౌరాపూర్ అనే చెంచు గ్రామం గురించి చెప్పుకున్నాం. బౌరాపూర్ అనే పేరు బౌరమ్మ, గౌరమ్మ అనే పేరు నుండి వచ్చి ఉండవచ్చు. చెంచులు భ్రమరాంబను బౌరమ్మగా పిలుచుకుంటారు. పూర్వం కాలినడకన వెళ్ళే భక్తులు ఈ బౌరాపూర్ వద్ద బస చేసి ఇక్కడ సేద తీరేవారు. కారణం, ఈ ప్రాంతం పల్లపు ప్రాంతం కాబట్టి నీటి వనరులు ఉండేవి. క్రమంగా చోళ చాళుక్యుల కాలంలో బౌరాపూర్ చెరువు వద్ద భ్రమరాంబికాదేవి ఆలయం నిర్మాణం జరిగినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఆలయానికి పక్కనే ఉన్న చెరువు కట్టపై వీరభద్రుడు, 3 కిలోమీటర్ల దూరంలో నైరుతి వైపు వంటి వీరన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. పూర్వం బౌరాపూర్ ఆలయ ప్రాంతం కాలముఖ, కాపాలిక, పాశుపత, ఆరాధ్య, వీరశైవ, శాక్తేయ మత శాఖల మఠాధిపతులకు ఆలవాలమైనదని చెప్పవచ్చు. 14వ శతాబ్దంలో ఈ ఆలయ దక్షిణ ద్వారం దగ్గర భయంకరమైన వెంట్రుకలు విరబోసుకున్న గదను ధరించిన నల్లని శరీరం, వంకర చూపు గల దిగంబర క్షేత్రపాలకుడు ఉండేవాడు. సరిగ్గా అలాంటి శిల్ప లక్షణాలున్న భైరవుడి విగ్రహం ఇప్పటికీ ఈ భ్రమరాంబ ఆలయానికి దక్షిణ చెరువుగట్టుపై ఉంది. తూర్పున గణేశుడి విగ్రహం, మరోచోట హనుమంతుని ప్రతిమ, మరోవైపు మైసమ్మలు కొలువై ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలను భ్రమరాంబ ఆలయ వాస్తు శిల్ప శైలిని బట్టి ఇవి మళ్ళీ చాళుక్యుల కాలం మొదలుకొని రేచర్ల పద్మనాయకుల కాలం వరకు నిర్మాణాలు జరిగి ఉండవచ్చు.
ఆయా కాలాల్లో ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు, జాగరణలు, సంబంధిత సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా జరిగేవి. 50 సంవత్సరాల క్రితం శ్రీశైలానికి రోడ్డు మార్గం వేశాక బౌరాపూర్కి భక్తుల రాక తగ్గిపోయినది. Srisailam డ్యాం నిర్మాణం జరగడంతో ఘాట్ రోడ్ బౌరాపూర్ నుండి కాక vatavarlapalli నుండి నిర్మాణం జరిగింది. దీనితో కాలకనివిన bourapur Jathara మరుగున పడిపోయి చుట్టుపక్కల చెంచు గ్రామాల ప్రజలు మాత్రమే శివరాత్రి రోజుల్లో ఇక్కడ జాతర జరుపుకునేవారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం 2016 నుండి అధికారికంగా చెంచుల పండగ పేరుతో జాతర నిర్వహిస్తున్నది. అప్పటి నుండి మాత్రమే ప్రతి శివరాత్రికి సాధారణ ప్రజలు కూడా ఈ జాతరలో పాల్గొంటున్నారు. భ్రమరాంబను చెంచులు తమ ఆడబిడ్డగా, మల్లలను అల్లుడిగా భావిస్తారు. భ్రమరాంబ కొలువైన చెరువును భ్రమరాంబ చెరువుగా, అక్కడ నివసిస్తున్న చెంచుల ఆవాసాన్ని భ్రమరపురంగా పిలుస్తున్నారు. ప్రతి శివరాత్రికి ఈ జాతర 3 రోజులు జరుగుతుంది. కానీ సాధారణ భక్తులు శివరాత్రి రోజున మాత్రమే వెళ్ళగలం. మొదటి రోజు జాతర అప్పాపూర్లో ప్రారంభమవుతుంది. కళ్యాణంలో భాగంగా appapur గ్రామ సర్పంచ్ ఇంటిలో ఉన్న విగ్రహాలను స్థానికంగా దొరికే సాంబ్రాణితో హారతి ఇచ్చి తేనె, చెంచుగడ్డలను నైవేద్యంగా సమర్పిస్తారు. మల్లన్న, బౌరమ్మల విగ్రహాల చుట్టూ దీపాలు పెట్టి గంట కొడుతూ అంతా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆహారం ప్రసాదించమని మొక్కుకుంటారు. తర్వాత చెంచులు ఎవరి పనులు వారు చూసుకొని సాయంత్రం పూట ఎడ్లబండిపై చెంచు పెద్దలు, పూజారులు దేవీదేవుళ్ళ విగ్రహాలను బౌరాపూర్ గుడికి తరలిస్తారు. మొదటి రోజు రాత్రి 12 గంటలకు బౌరాపూర్ ఆలయ ద్వార గోపురంపై దీపం వెలిగించి దేవుణ్ణి జ్యోతి దర్శనం చేస్తారు. రెండవ రోజు అంటే శివరాత్రి రోజున మల్లన్న బౌరమ్మల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అన్ని ప్రభుత్వ శాఖల వారు ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తారు. అన్నదాన కార్యక్రమం, మంచినీటి సౌకర్యాలు కూడా కల్పిస్తారు. మూడవ రోజు ఉదయం స్వామివార్ల విగ్రహాలను శుద్ధి చేసి మళ్ళీ అప్పాపూర్లోని గ్రామ సర్పంచ్ ఇంటికి చేర్చి అక్కడ మేకను కోసి విందు చేసుకుంటారు. దీంతో బౌరాపూర్ చెంచు జాతర ముగుస్తుంది. ప్రత్యేకంగా భ్రమరాంబ చెరువు గురించి చెప్పుకోవాలి. పగటిపూట తామర పువ్వులతో, రాత్రి కలువ పూలతో ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈ చెరువు భ్రమరాంబాదేవికి మైసమ్మకు నివాస స్థలం కాబట్టి చెంచులు చాలా పవిత్రంగా ఉంటారు.
చెరువుకు దక్షిణ వైపు దాదాపు 10 అడుగుల ఎత్తైన రాతి కట్ట నిర్మాణం జరిగింది. దీనిని ఏనుగుల కట్ట అంటున్నారు. ఇక్కడ ఎటువంటి స్నానాలు చేయరు. తెలియక చేస్తే పిట్టలు లేచినట్టు లేస్తారని, చెరువులో ఉండే తీగలు కాళ్లకు పట్టుకొని లోపలికి లాక్కుపోతాయనే నమ్మకం చెంచులకు ఉంది. బహుశా ఇదంతా చెరువు పవిత్రతను కాపాడటానికి అయి ఉండవచ్చు. శివరాత్రి రోజున Nallamala లో ఉన్న బౌరాపూర్ చెంచు జాతరకు చేరుకున్నాం. ఇదే బౌరాపూర్ చెంచు గ్రామం. ఇక్కడే పక్కనే బౌరాపూర్ శివాలయం ఉంది. శివాలయం పక్కనే భ్రమరాంబ చెరువు. చూడండి ఎన్ని బస్సులు వచ్చినాయో. achampeta డిపో బస్సులు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ achampeta డిపో వాళ్ళు బౌరాపూర్కి నడిపే స్పెషల్ బస్సులు అన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఐటీడీఏ ఉపాధ్యాయులు, గిరిజన సంక్షేమ ఉపాధ్యాయ సంఘం, నాగర్ కర్నూలు జిల్లా, వీళ్ళందరూ ఉపాధ్యాయులు అన్నమాట. వీళ్ళు కూడా ఈ బౌరాపూర్ జాతరకు వచ్చి తమ వంతు సేవ చేస్తూ ఉంటారు. ఈ జాతరకి చెంచులు అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి తరలివస్తారు. ఇక్కడ చెంచు దర్బార్ జరిగిద్ది. అంటే సంవత్సరంలో వాళ్ళు చేయవలసిన పనులు, వారి సమస్యలపై ఏ విధంగా పోరాటం చేయాలి, అవన్నీ కూర్చొని మాట్లాడుకుంటారంట. అది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. దాన్నే చెంచు దర్బార్ అంటారు. చూడండి, ఇక్కడ వచ్చే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ వాలంటీర్లుగా చేయటం. వచ్చిన భక్తుల కోసం తాగునీటి సౌకర్యం అయితే బాగా చేశారు. నడింపల్లి, kondanagula ఈ ప్రాంతాల నుంచి ట్యాంకర్ల ద్వారా వాటర్ తీసుకొచ్చి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాటర్ ఫెసిలిటీ అయితే బాగా కల్పించారు. భ్రమరాంబ చెరువు ఒడ్డునే మనకి వీరభద్రస్వామి విగ్రహాన్ని చూడొచ్చు. పోయినసారి వచ్చినప్పుడు ఈ పుట్ట కూడా అంతగా లేదు. ఈసారి పుట్ట కొంతవరకు ఈ శిల్పాన్ని కవర్ చేసేసింది. అయితే ఇక్కడ తలపాగా, ఏం స్వామి తలపాగానా? తలపాగా చుట్టుకొని ఉన్నాడా? పైన కొప్పులాగా పెట్టారుగా స్వామి. ఏంది ఏమన్నా స్టోరీ చెప్తావా స్వామి గురించి ఏమన్నా తెలుసా? మీరేనా ఇక్కడ చూసుకునేదంతా?
మేము ఇక్కడనే స్వామి. మా పెద్దలు గిద్ద పెద్దలు కిందటి మొత్తం మేము పుట్టక ముందు నుంచి.
అది మీ పెద్దల పూర్వం నుంచి వస్తుంది. మీదే ఊరండి?
ఇది.
బోరాపూర్.
వివాహానికి సిద్ధమైన అమ్మవారిని మైసమ్మ దగ్గర, ఈ పక్కనే మైసమ్మ టెంపుల్ కూడా ఉంది. అంటే చెంచుల యొక్క లోకల్ గాడెస్ మైసమ్మ దగ్గరికి తీసుకువెళ్ళి మళ్ళీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు శివాలయం దగ్గర వివాహ కార్యక్రమం జరిగిద్ది. దానికి చెంచు ఆడపడుచులందరూ చాలా సంతోషంతో చిందేస్తున్నారు.
వచ్చినాకనే కళ్యాణం.
చూడాలి ఎంతో సంతోషంగా. గంగమ్మకు పూజ చేసుకొని తీసుకెళ్తున్నారు. ఆ స్వామి ఎవరండి? ఆయన ఎవరు?
ఆయన చెంచు ఆయన.
అదే అదే ఏదో కత్తి లాంటిది ఏదో పెట్టుకున్నారే, అదే సాంప్రదాయం.
వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళ సంప్రదాయం. ఖాళీ స్నానాలు చేస్తే ఏం కాదు, పెట్రోల్ రాలినట్టు రాలుతుంది. స్నానాలు చేస్తే ఏం కాదు. మా బండకి ఆ బండకే చేస్తాం. ఆ బండకి చేయొచ్చు, ఈ బండకి చేయొచ్చు. అమ్మ ఈడ ఉంది కదా మళ్ళీ.
ఇక్కడ మైసమ్మ ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎవరు స్నానం చేయకూడదని చెప్తున్నారు. మనం చేసుకోవాలంటే చెరువు అవతల దగ్గరికి వెళ్ళి అటువైపు చేసుకోవచ్చు, ఇక్కడైతే చేయకూడదని చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారికి ఏదో పూజలు చేస్తున్నారు. గంగమ్మ తల్లికి హారతి కూడా ఇచ్చి తీసుకెళ్తున్నారు ఇప్పుడే. చెంచుల దేవత మైసమ్మ ఇక్కడి నుంచే ఇప్పుడు ప్రస్తుతం భ్రమరాంబాదేవిని ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ బౌరాపూర్ శివాలయానికి తీసుకెళ్లారు. అయితే పూర్వం ప్రాచీన శిలారూపమే ఉండేది. ఈ మధ్యకాలంలో కొత్తగా విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టున్నారు. Nallamala అడవిలో బౌరాపూర్ చెంచు జాతర, చెంచు పిల్లల ఆనంద హేళి. చూడండి, ఎంతో బొమ్మలు కొనుక్కొని సరదాగా వాళ్ళు అడవిలో ఉన్న ఈ మట్టి రోడ్లో వాళ్ళ ఆటలు. ఎక్కడ దాకా వెళ్తారా? ఎడవరకేనా? ఏ ఊరు మీది? గుమ్మడాపురం, ఏర్లపెంట.
ఈళ్ళ బండ పక్కన ఈళ్ళ బండకి
ఏ స్కూలు? ఏ స్కూలు? స్కూల్కి వెళ్తున్నారా? appapur స్కూలేనా?
మా తీవ్రం
ఓకే. ఎంత పెట్టుకున్నారా? బాగున్నాయి బొమ్మలు. ఇది బాగుందిరా నాకు. ఏంది మిసైల్స్ అయ్యి? రాకెట్లు లాగా ఉన్నాయి పైన.
రావాయి బయటికి రావు.
రావా?
మొత్తం బొమ్మలు చేసినారు.
ఆహా. ఎంత పెట్టుకున్నారు?
చిన్నపతి
ఎంత? 300. అంత డబ్బులు ఎక్కడే మీకు?
మా నాన్నగారు
నాయన ఇచ్చాడా?
ఎందుకంటే ఇదే కొనుక్కున్నాను, నాకు ఇదే ఆశ ఉంది.
ఆహా. ఈ పండగకేనా మీరు కొనుక్కునేది?
నేను ఎన్నోసార్లు కొనుక్కున్నాం, వీళ్ళే మేమే రోజు కొనుక్కుంటాం.
ఆహా.
వెళ్ళిపోతున్నాయి.
వీళ్ళు మాత్రం ఈ పండక్కే కొనుక్కుంటారు.
ఈ పనకాక కొనుక్కున్నాం.
మీ పండగగా ఇది, చెంచు జాతరగా ఇది. మీ జాతరే. ఈరోజు ఎంజాయ్ చేయాలి మీరు శివరాత్రికి.
మళ్ళీ వస్తాండి, మళ్ళీ 2 నెలల నాకు వస్తుంది.
చిన్నప్పటి నుంచి లేచిన కాడి నుంచి చూసేది అడవే కాబట్టి అడవి అంటే వీళ్ళకి సరదా, భయమే ఉండదు. అన్నీ అడవే ఇస్తుంది, అడవిలోనే ఉంటారు కాబట్టి వీళ్ళకి మనలాగా అడవి అంటే రకరకాల భయాందోళనలు వీళ్ళకి అసలు ఉండవు. వీళ్ళ ఆవాసం ఇదే కాబట్టి వీళ్ళకి అడవి అంటే ప్రేమ. ఏంటది?
ఈర్ల పెండలా
ఎర్ల పెంటలు ఎట్టాగా తిరుగుతారు అడవిలో?
చిక్కుతుంది. ఈర్ల పెండలు కూడా టవర్ యాడంటే అది చిక్కుతుంది.
ఇక్కడ చెక్కట్లేదుగా మరి టవరు,
ఇక్కడ
ఇది ఎక్కాలేమో పైకి.
దానికి మంచి అట్లా మాట్లాడినాడు
ఏంది ఇది పైకి గోడలాగా కట్టారు ఎవరు?
చేతి కాల్చుతారు. దా ఈడ మాట్లాడుతున్నా, ఆడ ఆడుకుంటుంటే
వీళ్ళు మాట్లాడతారా? ఓహో, ఇదేదో గోడలాగా ఉంది కదరా, రాళ్లతో గోడ. గోడ ఎవరు కట్టారు ఇక్కడ? చేనా? ఇదంతా చేనా? ఇక్కడేం పండుతాయిరా బాబు, ఏం పంటలు పండవేడా, చేను కాదు. మొత్తానికి ఈ ప్లేస్ మొత్తానికి ఈ ప్రాంతం చుట్టూ ఒక గోడ లాంటి నిర్మాణం చేశారు. ఇక్కడ ఉన్న రాళ్లతోనే నిర్మాణం చేశారు. అడవిలో పల్లప ప్రాంతం నుంచి చెరువులోకి వాటర్ రావడానికి ఏర్పాటు చేసిన, అలాగే చెరువు నిండితే నీళ్లు బయటికి వెళ్తానికి కూడా ఏర్పాట్లు చేశారు. జాతర మంచి కోలాహలంగా జరుగుతుంది. achampeta ఎమ్మెల్యే గారు, అలాగే మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి అందరూ వచ్చి చాలా కోలాహలంగా శివుని కళ్యాణం చేయిస్తున్నారు. చూడండి ఒకసారి జనం. భ్రమరాంబ చెరువు అవతల ఒడ్డున బౌరాపూర్ శివాలయం. ఒక విధంగా తెలంగాణ Srisailam అనవచ్చు. Srisailam లో జరిగే కార్యక్రమాలన్నీ ఇక్కడ కూడా జరుగుతాయి. ఈ ప్రాంతం కూడా ప్రతాపరుద్రుని కోట పరిధిలోనే వస్తుంది. మనం ఇక్కడి నుంచి ఈ మార్గంలో అది ఆ బైకులు కనిపిస్తున్నాయి కదా, ఆ మార్గంలో ఒక 6 కిలోమీటర్లు వెళ్తే medimalkala అనే ఊరు తగులుతుంది. అక్కడి నుంచి ఇంకో 5-6 కిలోమీటర్లు వెళ్తే sangadigundala తగులుతుంది. అక్కడి నుంచి పందిబొర్ర అనే ప్రాంతానికి చేరుకొని ముసలకట్ట దగ్గర కృష్ణానదిని దాటితే అవతల వైపున chukkalaparvatam చేరుకొని అక్కడి నుంచి Srisailam చేరుకోవచ్చు. ఇదొక దారి, ఇదొక ప్రాచీన దారి. శ్రీశైలానికి ఉత్తర ద్వార మార్గం తెలంగాణ ప్రాంతం నుంచి, అంటే ఉమామహేశ్వరం నుంచి పూర్వకాలంలో ఈ దారిలోనే భక్తులు నడిచి వెళ్ళేవాళ్ళు. ఎంతోమంది ఇక్కడ పద్మనాయక వెలమరాజులు కూడా కొన్ని సత్రాలు నిర్మించిన సందర్భం, ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. అలాగే మనకి sangadigundala, ఈ medimalkala ప్రాంతాల్లో ప్రతాపరుద్రుని యొక్క శాసనం కూడా ఉంది. ఒడ్డున ముసళ్ళు ఉన్నాయి జాగ్రత్త అని బోర్డు కూడా పెట్టారు. బహుశా చాలా లోతు అయ్యి ఉంటుంది, అందుకు పెట్టుంటారు. కానీ ఈ భ్రమరాంబ శిరువులు ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు స్నానం చేసి శివుడి దర్శనం చేసుకొని శివపార్వతుల కళ్యాణం చూసి మాత్రమే ఇక్కడి నుంచి వెళ్తారు. మంచి అవతల ఒడ్డున మంచి కోలాహలం, చెంచుల నృత్యంతో అక్కడ దుమ్ము లేచిపోతుంది అవతల ఒడ్డున. భ్రమరాంబ అమ్మవారిని ఇప్పుడే శివుని దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఈ 12 గంటల ప్రాంతంలో వివాహం జరిగిద్ది అనమాట. ఈ చెంచులు తీసే పుట్టతేనె ఇలాంటి ప్రాంతాలను ఎక్కువగా దొరుకుతుంది. ఈ చెట్ల యొక్క తొర్రలు కానీ, ఈ పక్కనే ఉన్న మట్టి పుట్టలు కానీ ఎక్కువగా బయట ఉండే తేనెటీగలను బట్టి వాళ్ళు గమనించి తేనెను తీస్తూ ఉంటారు. ఎక్కువగా ఇలాంటి ప్రదేశాలు అన్నమాట. ఇలాంటి తొరల్లో, చెట్టు తొరల్లో ఎక్కువగా ఈ పుట్టతేనె ఎక్కువగా జరుగుతుంది. బయట ఈగ తిరుగుతూ ఉంటుంది, తేనెటీగ, దాన్ని బట్టి వాళ్ళు కనిపెడతారు.
देखणो कतो माई देव देता गणपति वाला ना
కూడా చేపించుకోవచ్చు.
చెరువు మరి పూడికంటే ఎప్పుడు నీళ్ళే ఉంటాయి కదా, అంటే నీళ్లు మనం ఇంజన్ పెట్టి కొట్టితే పోతాయా? చెరువు వెనక చెరువు పెద్దగా ఉంది, కోనేరును కూడా రిపేర్ చేయాలి. ఓకే, మంచినీళ్ళ కోసం. ఓకే ఓకే, తప్పకుండా ఆ మంచినీళ్ళ అంటే కోనేరు బాయ్.
ఏమ్మా ఇలా తీసుకెళ్తున్నావేంటి అక్కడ అట? ఆ? మరి ఇప్పుడు అమ్మా, ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తావా మమ్మల్ని? కాదు, అక్కడ స్నానం చేసిన తర్వాత తీసుకొస్తారా?